కేరళలో గర్ల్స్, మహిళలు అందరూ చక్కగా సారీ కట్టుకుంటారు, ఫుల్గా కవర్ చేసుకుంటారు, గాజులు వేసుకుంటారు, బొట్టు వేసుకుంటారు, నెక్లెస్ వేసుకుంటారు, ఇయర్ రింగ్స్ వేసుకుంటారు. వాళ్ళు సేఫ్గా ఉంటారు తెలుసా? Meanwhile,
A lot of times girls are abused by their own family members, by their own relatives. అప్పుడు ఏం చేయాలి?
One of my most favorite actresses, Soundarya gari photos were recently morphed using AI. Basically, it proves the point that a woman can be dead. It doesn't matter. Even ఆవిడ ఉన్నప్పుడు చీర కట్టుకున్న, ఆవిడ ఈ సమాజానికి తగ్గట్టు డ్రెస్ చేసుకున్నా కూడా ఆవిడ ఫొటోస్ తీసి they will morph. People are like that. We're not the one saying yes all men. Men are saying yes all men. ఎందుకంటే ఆడవాళ్ళు ఇట్లా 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 సమాజానికి తగ్గట్టు డ్రెస్ చేసుకోకపోతే, ఆడవాళ్ళు మగాళ్ళని రెచ్చగొడితే, ట్రిగర్ చేస్తే, ప్రవోక్ చేస్తే మగాళ్ళు అసాల్ట్ చేస్తారు అంటున్నారు. So basically all of these people are saying yes all men and men are dangerous. So as survivors, some of us have been molested. I have been molested. I was molested when I was fully clothed with chunni also, okay? So clothes don't matter. These people are the problem. Rape apologists are the problem. That's why India's rape culture is a problem. Soundarya గారి ఫోటో కింద ఒక కామెంట్ ఎలా ఉంటుందంటే, ఆవిడ డెడ్ బాడీని I will eat it. నేను కంప్లీట్గా ఎడిట్ చేసి రిడాక్ట్ చేసి చెప్తున్నా, దీనికన్నా చాలా వల్గర్గా ఘోరంగా ఉండిందనమాట ఆ comment. I can't share more than that. So this is the truth about people here and their mindsets.
Recent టైమ్స్లో చాలామంది కేసెస్ వస్తున్నాయి where boys are being gang raped by men. So అబ్బాయిలు కూడా చీరలు కట్టుకోవాలా ఏమో చెప్తే నేను కూడా అట్లాగే మా అబ్బాయిని కూడా పెంచుతాను. Because ఈ సమాజంలో, మీ సమాజంలో పెంచుతున్నాను కాబట్టి I need to understand how your rape apologist mindsets work. Blaming clothes for sexual abuse and sexual harassment and sexual assault on any gender is called a rape apologist mindset. So ఈ రేప్ అపాలజిస్ట్ మైండ్ సెట్ని కామన్ చేసి ఇదే మన కల్చర్, ఇదే మన ప్రకృతి, ఇదే మన సమాజం, ఇదే మన భారతీయ సంస్కారం అని వాగుతున్నటువంటి మనుషులు, please remember this is called a rape apologist mindset. Rape జరగటానికి రీజన్స్ వెతికి వెతికి they are blaming survivors and victims for just existing. Please call this out. Please stop it. This is wrong.
Heroine actors వేసుకున్నటువంటి బట్టల్ని బట్టి అబ్యూస్ చేయడానికి, గ్రాబ్ చేయడానికి, మొలెస్ట్ చేయడానికి, హ్యారెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి, ట్రిగర్ అయి రెడీగా ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా could be అంటే వీళ్ళే సొసైటీ. వీళ్ళని చూసే మేమందరం కొంచెం ఇది డేంజర్, మేము మనమే కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తున్నారు కదా. సో వీళ్ళందరూ ఎవరు? ఎవరికో తండ్రి, తమ్ముడు, తాత, చిన్నాన్న, పెద్దనాన్న, Cousin brother, husband, brother, brother in law, బావ, బామర్ది, ఫ్రెండ్ ఎవరైనా ఉండొచ్చు కదా. So I'm just trying to understand, వీళ్ళకి మాత్రం సంస్కారం నేను నేర్పించలేదా? ఒక అమ్మాయి పబ్లిక్ స్పేస్లో ఉంటే, ఆవిడ ఒక ప్రొఫెషనల్గా పనిచేస్తుంటే, అయితే ఇప్పుడు ఒలింపిక్ లెవెల్లో స్విమ్ సూట్స్ వేసుకుని ఒక ఫీమేల్ స్విమ్మర్ వెళ్ళి మెడల్ కొడితే ఎందుకు స్విమ్ సూట్ వేసుకుని అని చెప్తారా? అర్థం కావట్లేదు. The only cause for rape is the rapist. The only cause for abuse is the abuser. The only cause for child sexual abuse is the child sex offender.
Okay, you're telling the followers that I want some more visibility so I can talk. Extremely tired face, chala travel chestunani ఈ madhya. There are some family and friends. ఈ పిల్ల లైవ్ వచ్చేసింది అని కంగారు పడితే don't worry, I'm extremely fine. I just wanted to answer some things. Hi. Okay, ఇప్పుడే నా శ్రేయోభిలాషులు కొంతమంది కొన్ని వీడియోస్ షేర్ చేశారు. I been kind of hibernating, resting from all the travel, but I was going through these videos. నేను నేర్చుకుంది ఏంటంటే, ఎప్పటి నుంచో తెలుసు, అతి వినయం ధూర్త లక్షణం. నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అనమాట. ఫట్టుమని కోపం వచ్చిన ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్మని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు. చాలా కామ్గా, కంపోజ్డ్గా అమ్మా, తల్లి, బుజ్జి, నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని అలా ఇలా అని అనుకునేదాన్ని నేను. కానీ ఈరోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది, అరే కరెక్టే చెప్పారు పెద్దవాళ్ళు అని. సో నేను ఒక స్టోర్ లాంచ్కి వెళ్ళడం జరిగింది నిన్న. And because it's a clothing store launch కాబట్టి, బట్టల షాప్ అంటే ఫ్యాషన్ అన్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడిన తర్వాత జర్నలిస్ట్ అడిగారు, ఇలా కమెంట్ చేశారు, ఆయన పేరు తీసుకుని కమెంట్ చేశారని అన్నారు. మీ జవాబు ఏంటంటే నేను చెప్పాను, నాకు అనిపించింది, ఆయనకు అనిపించింది ఆయన చెప్పినప్పుడు, నాకు అనిపించింది నేను చెప్పాను.
అప్పుడు ఆయన ఈరోజు ఒక్కళ్ళే సీట్ వేసుకుని ఈరోజు ప్రెస్లో చాలా అంటే విక్టిమ్ ప్లే చేస్తున్నారు. One of the biggest like first top red లైన్లో నార్సిసిజం, ఒక నార్సిసిస్ట్కి ఉండే లక్షణం ఇది. ఓకే, చాలామందికి నార్సిసిస్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంచెం చూడండి. ఒక మిసాజనిస్టిక్ చాతగాని తనంతో ఎప్పుడు అంటే ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు నన్ను చాలామంది అన్నారు కూడా, నేనైనా చిన్మయి గారైనా ఫెమినిస్టులు వీళ్ళందరూ వచ్చేస్తుంటారు, ఫేక్ ఫెమినిస్టులు. అసలు ఫేక్ ఫెమినిజం అనేది లేదండి. ఫెమినిజం అంటే ఏంటి? ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలి అన్ని విధాలా అని అనేవాళ్ళు. చాలామంది అబ్బాయిలు కూడా ఫెమినిస్టులు ఉంటారు, దేవుడి దయ వల్ల ఉన్నారు అలాంటి వాళ్ళు. We all are supposed to be feminist. అసలు ఈ వర్డే ఉండకూడదు ఫెమినిజం అనేది. అందరికీ we have to coexist. ఆడ మగ ఉంటేనే ప్రకృతి ముందుకు వెళ్తుంది. ఆ ఈక్వాలిటీ ఉండాలి. ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగానితనం, సెల్ఫ్ కంట్రోల్, ఇన్సెక్యూరిటీస్. మళ్ళీ చెప్తున్నా, ఇన్సెక్యూరిటీస్, సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు కంట్రోల్ని. వాళ్ళకి కంట్రోల్ లేనప్పుడు వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు అనమాట. అదే ఇప్పుడు క్లియర్ కట్ సినారియో. అందుకే నేను ఇంకా సింపతైజ్ చేస్తున్నాను. ఈరోజు కూడా పాపం సింపతి గ్యాదర్ చేసుకుని కూర్చుంటున్నారు కాబట్టి నేను సింపథెటిక్గానే ఉంటాను. పాపం ఆయనకు అదే కావాలి కాబట్టి అదే ఇస్తున్నాను. I really sympathize with you. నేనెందుకు అందులో లాగాను, మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే, నేను కూడా హీరోయిన్నే, నేను కూడా ఫీమేల్ లీడ్ క్యారెక్టర్స్ ఒకటో రెండు చేశాను. మీరు హీరోయిన్ అని అంటున్న సందర్భాల్లో ఆడవాళ్ళు ఇలా బట్టలు వేసుకోవాలి ఇక్కడ దాకా ఓకే సార్, మిమ్మల్ని నేను చెప్తున్నానా మీరు ఈ బట్టలు వేసుకోమని? ఎవరైనా ఆ హీరోయిన్లన్నా మీతో అంటున్నారా? నేను పర్సనల్గా చెప్తున్నాను, చాలామంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు because of the voice I have. And ఆ బలంతో నెగటివ్గా అయితే ఎప్పుడు నేను ఉపయోగించుకోలేదు ఆ బలాన్ని, పాజిటివ్గానే ఇలాంటి సందర్భంలో చెప్తున్నా. మీరు మా అందరికీ బట్టలు వేసుకోవాలి అనే చిన్నపిల్లలం కాదు మేము. మా హక్కులు మాకు తెలుసు, మా ఇష్టాలు మమ్మల్ని జీవించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సార్. మీకు కూడా చాలా వినమ్రతతో చెప్తున్నాను, మీరు నన్ను లాగలేదు, కానీ కలెక్టివ్గా లాగారు. నేను ఒక ఆడదాన్ని, నేను గ్లామరస్గా అందంగా ఉండాలనుకునేదాన్ని, నాకు ఇష్టమైనట్టుగా నచ్చినట్టుగా బట్టలు వేసుకోవాలనుకుని చాలామంది ఫీమేల్ యాక్టర్స్ లాగే నేను కూడా ఉన్నాను. కాబట్టి నా ఒపీనియన్ అడిగినప్పుడు నేను చెప్పాను సార్, మీరు ఏదైతే చాలా బల్లగుద్ది ధైర్యంగా చెప్పగలుగుతున్నారో, you have the audacity to tell that I stand on my statement. You had the audacity to call To use those slur words and say sorry, and you wanted to just forget. I mean, all of us should forget. I'm not sorry to say this, but you cannot get away with things like that. మీరు చాలా తెలివిగల వాళ్ళు అనుకుంటే, మీరు ఒక్కళ్ళే అలా ఉంటే, సృష్టికర్తలైన మేము మాకు ఇంకెంత బుర్ర ఉంటుంది అనుకుంటున్నారు? మేమందరం కలిస్తే ఇంకెంత, అంటే మీకు కూడా మీ ప్లేస్ చూపించడానికి మేము దిగితే కంకణం కట్టుకుంటే, మీరైతే మరణ శిక్ష వేయండి. వద్దు సార్, అవన్నీ బయట ప్లాట్ఫామ్, ఇవన్నీ యాక్షన్ అన్నప్పుడే ఉండాలి. బయట మనం వచ్చింది నిన్ననో మొన్ననో జరిగింది. మొన్న ఆ టోన్ ఏదైతే ఉండిందో సార్ మీది, అది మీ అసలు స్వరూపం. మీరు కన్సర్న్ ప్రొటెక్షన్ పేరుతో నిజంగానే మీకు ఆడవాళ్ళంటే కన్సర్న్, ఇలా పాపం హీరోయిన్స్ అట్టా వెళ్ళినప్పుడు అలా వాళ్ళు ప్రొటెక్షన్ కోసమని అనుకుంటే, మీకే గనక నిజంగా ఇంటెన్షన్ ఉండి, ఆ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళకి చెప్పండి, ఒరేయ్ ఏంట్రా అది అడవి జంతువుల్లాగా మీద పడడం, ఆ అమ్మాయి అంత అందంగా ఉంది చూడండి, appreciate her beauty, respect her boundaries అని నేర్పించండి. ఆడవాళ్ళకి అవి వేసుకొని వెళ్ళొద్దు సార్. నాకు అర్థం కాదు, బట్టలు ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పాలి, అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని ఎక్కడ రాస్తుంది సార్? మీరు చెప్పండి. ఎస్, మోడర్న్గా కూడా వేసుకోవాలి, వేసుకోవద్దు, అసలు బట్టలకు ప్రస్తావనే లేదు సార్. Because బట్టలు don't matter. What matters is your character, your character, your behaviour. మన బట్టలు అంతవరకు వస్తే మనకి బ్లౌజులు పెట్టికోట్లు కూడా లేవు సార్. ఆడవాళ్ళు అందంగా చాలా మన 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 హిందూ మన సనాతనంలో మగవాళ్ళు ఎంత పద్ధతిగా, ఎంత కంట్రోల్తో, ఎంత నిష్టగా ఉండేవాళ్ళు అంటే, ఆడవాళ్ళు అంత కంఫర్టబుల్గా జస్ట్ ఒక డ్రేప్ వేసుకుని తిరిగేవాళ్ళం సార్. These Mughals, Britishers వాళ్ళు వచ్చి వాళ్ళ మిసాజినీని మనకి రుద్దారు. So today changing times, we have to adjust, and clothes are not a matter at all. చాలామంది అంటున్నారు దానికి దీనికి రియాక్ట్ అయ్యారు, బంగ్లాదేశ్లో గురించి రియాక్ట్ అవ్వలేదు, ఇంకెక్కడో ఏదో అత్యాచారం జరిగితే రియాక్ట్ అవ్వలేదు. పాయింట్ ఏంటంటే, ఇది నా ఇండస్ట్రీలో నేను క్లియర్గా విన్నాను, దాని గురించి మాట్లాడుతున్నాను. వాటి గురించి కూడా మాట్లాడడానికి నాకు అవగాహన ఉంటే తప్పకుండా నేను మాట్లాడతాను. Because ఈ మధ్య ఏఐలో ఇప్పుడు నిన్న డిస్కషన్స్ ఏవో పెట్టారు ఏవో ఛానల్స్ వాళ్ళు, అందులో నా పిక్చర్స్ నేను దిగిన పోజ్లే కాదు అవి. Those are all AI generated pictures. I'm feeling very weird that people are really believing many things. And నాకు ఇది నిజంగా జరిగిందో లేదో అని తెలుసుకునే టైం, అవగాహన లేకుండా నేను రియాక్ట్ అవ్వలేను. But this incident is very real, దాని గురించి నేను రియాక్ట్ అయ్యాను అండ్ అవుతున్నాను ఇప్పుడు కూడా. సో ఇంకొకటి ఏదో అన్నారు మీరు. అండ్ నిజంగా నిజంగా నిజమైన మనుషులంటే మనం social animals and we have to look out for each other. నిజంగా అయి ఉంటే చాలా మందికి అర్థమై ఉంటుంది. ఈరోజు శివాజీ గారు ప్రెస్ మీట్లో నా పేరు తీసుకుని ఏవైతే అన్నారో, జాలి, నేను జాలి పడలేదు సార్, I sympathise అన్నాను. I still sympathize. There's a lot of difference between pity and sympathize, okay? I still sympathize that you have a long way to recovery and I wish you a speedy recovery, okay? చాలా మర్యాదగా చెప్తున్నాను. ఇంకేమన్నారు, మీకు అవకాశం దొరకాలి, ఆ రుణం తీర్చుకునే అవకాశం ఎప్పుడైనా దొరుకుతుంది. వేరే వాళ్ళు ఎప్పుడైనా నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు మీరు నాకు సపోర్ట్. చాలా సందర్భాలు చాలా దాటుకుని, చాలా ఇబ్బందుల్ని దాటుకుని నేను ధైర్యంగా, నాకు మీ సపోర్ట్ అక్కర్లేదు. నా before, not now, not ever. I'm strong enough to take care of myself. I have beautiful husband. I have a strong husband who takes care of me. I have beautiful girlfriends and boyfriends, men around me, women around me, who take care of me, give me strength that I trust them on deriving. మీరు అక్కర్లేదు సార్, మీలాంటి వాళ్ళు అస్సలే వద్దు సార్. ప్లీజ్ నాతో దూరంగా ఉండండి మీరు, please. That's what I wanted to say. I hope you get well soon.
ఖచ్చితంగా సంక్రాంతికి ఏదో ఒక పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా ఉంటాను. Because దేన్ని ఎలా జరుపుకోవాలో అలా జరుపుకోవాలి. అఫ్కోర్స్ 31st మనం అందరం పార్టీ చేసుకుంటాం. మొన్న ఎవరో అంటున్నారు సామాన్లు అది ఇది అని. నేను ఒకటే చెప్తున్నాను ఆ పర్టికులర్ పర్సన్కి, బాబు ఆడోళ్ళు ఈ డ్రెస్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్తున్నారు కదా. I totally agree. ఒక సినిమా యాక్టర్స్ అంటే ఖచ్చితంగా యూత్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అల్లు అర్జున్ ఆ బెల్ట్ పెట్టుకున్నాడు అండ్ XYZ ఆ డ్రెస్ వేసుకున్నారు, ఈ డ్రెస్ వేసుకున్నారు అని ఫ్యాషన్ని కంపల్సరీ యూత్ ఫాలో అవుతారు. అతను చెప్పిన దాంట్లో నాకు half agreed, half not agreed. ఒక హాఫ్ అగ్రీడ్ ఏంటంటే యూత్ని మనం ఇన్స్పైర్ చేసే విధంగా ఉండాలి అండ్ మన డ్రెస్సింగ్ బాగుండాలి. అగ్రీడ్. మనల్ని చూసి చాలామంది నేర్చుకుంటారు. మనం వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వాలి, మంచి ఫ్యాషన్ని ఎంకరేజ్ చేయాలి. ఒక పక్కన చూస్తే అది కరెక్ట్గానే అనిపిస్తుంది.
అది మంచి మెసేజ్ ఇవ్వాలి. అవును, అసలు యాక్చువల్గా మీరు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు మీరు ఫ్యాషన్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదో ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఇలాగా. ఇప్పుడు నేను లైవ్లో ఉన్నాను, నేను బయటికి వెళ్తే కనుక ఈ డ్రెస్ వేసుకోను, నేను చుడిదారే వేసుకుంటాను, because I'm not comfortable. అందరూ నా మీద ఫోకస్ పెడితే నాకు ఇష్టం ఉండదు. సో అతను క్యారీ చేద్దాం అనుకున్నది, పోర్ట్రే చేద్దాం అనుకున్నది చాలా హార్ష్గా పోర్ట్రే చేశాడు. What I feel is చాలా హార్ష్గా పోర్ట్రే చేశాడు. యాక్చువల్గా అతను అనుకున్నది మంచి విధానంగా చెప్పుండుంటే అతను కాంట్రవర్సీలో పడుండేవాడు కాదేమో. కానీ అతనికి విషయం చెప్పడం ప్రాపర్గా లాగి పీకుతా హీరోయిన్స్ని కొడతాడంట, మళ్ళీనేమో ఆ సామాన్లు అనే వర్డ్, ఇవన్నీ చాలా అభ్యంతరకరంగా ఉంది. సరే, ఫస్ట్ అతను దాంట్లో నేను కొంచెం ఏకీభవిస్తున్నాను అని చెప్పాను కదా, అంత టోటల్గా అతనిది తప్పు అని చెప్పేసి చెప్పలేం. ఒక పబ్లిక్ ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు పబ్లిక్ చూడడానికి ఇబ్బంది పడేలాగా, అండ్ ఆల్సో మీరు అక్కడ మీ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి వస్తున్నారు, అందుకని మీరు పద్ధతిగా వచ్చి ఉండొచ్చు. అతను చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. ఎందుకంటే రీసెంట్గా నిధి అనే ఆవిడ ఎవరో సంథింగ్ ఎవరో హీరోయిన్ని అసభ్యంగా ఏదో టచ్ చేయడానికి ట్రై అసలు నాకు తెలిసి అక్కడ ఏం టచ్ చేయలేదు, ఏం రాంగ్ అవ్వలేదు, కానీ ఇంకొంచెం ఉంటే ఆమె కొంచెం అబ్యూస్కి గురయ్యేది. ఆ సందర్భాన్ని అతను తీసుకుని అతను ఏం చెప్పాలనుకున్నారంటే, పబ్లిక్లోకి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రావచ్చు కదా, కొంచెం మంచిగా మంచి డ్రెస్సెస్ వేసుకోవచ్చు కదా, ఆ పిల్లల్ని రెచ్చగొట్టడం ఎందుకు, టీనేజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం మంచి చెడు తెలియదు కదా అని చెప్పేసి ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ సామాన్లు లాగి పీకుతా, నన్ను ఎవడైనా ఏమైనా అంటే చాలా యారగెంట్గా. First of all public stages దగ్గరికి వచ్చేటప్పుడు, పబ్లిక్తో మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉండాలి, మనం రెస్పెక్ట్ చేయాలి. ఇప్పుడు నేను నా లైవ్లో ఇక్కడ ఉండే చాలామంది నాతో ఫన్నీగా మాట్లాడతారు, చాలా అబ్యూజివ్గా మాట్లాడుతూ ఉంటారు. దానికి నేను పాజిటివ్గా తీసుకుంటాను, కొన్ని చదవను నేను, అక్కడ వదిలేస్తాను, నేను అక్కడ వాటిని అక్కడే వదిలేస్తాను. అండ్ నేను పబ్లిక్లోకి వెళ్ళి ఇప్పుడు నేను వీళ్ళతో చాలా క్లోజ్గా మాట్లాడతాను, ఒక్కొక్కసారి డబుల్ మీనింగ్లో మాట్లాడతాను, కానీ నేను బయటకు వెళ్ళి అలా మాట్లాడను. సో పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు పబ్లిక్లో డీసెంట్గా వెళ్ళండి, అండ్ సినిమా యాక్ట్ చేసేటప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. నేను ఆ పర్టికులర్ పర్సన్కి ఒకటే అడగాలనుకుంటున్నాను, ఇదంతా చెప్తున్నారు కదా XYZ, మీరు ప్రొడ్యూసర్స్కి ఎందుకు చెప్పట్లేదు ఇలాంటి డ్రెస్సులు మీరు మూవీస్లో వేయించకండి, యూత్ ఏం నేర్చుకుంటారు అని? సెకండ్ క్వశ్చన్, మీరు చాలామంది హీరోలకి మీరు ఫ్రెండ్స్ కదా, మీరు హీరోస్కి ఎందుకు చెప్పట్లేదు మీ ఇదేంటి ఏమంటారు, ఈ సినిమాలో ఒక పర్టికులర్ సీన్లో అంత ఎక్స్పోజింగ్ ఎందుకు చేపిస్తున్నారు, ఒక సాంగ్కి డ్యాన్స్ వేసేటప్పుడు ఎందుకు ఇలాంటివి చేపిస్తున్నారు, మీరు ఐటమ్ డ్యాన్స్లు ఎందుకు వేపిస్తున్నారు, మీరు మూవీ ఇండస్ట్రీలోనేగా ఉన్నారు, మీరు మూవీ ఇండస్ట్రీ లేడీస్ గురించే కదా చెప్తున్నారు, మరి మూవీ ఇండస్ట్రీ లేడీస్తో చేయించేది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అండ్ ఆల్సో ఈ హీరోలే కదా. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు ఇవ్వరు, ఓన్లీ లేడీస్కి ఎందుకు ఇస్తున్నారు సజెషన్? ఇది చేయించేది మొత్తం ప్రొడ్యూసర్సే కదా. ఈ పాప ఐటమ్ డాన్స్ వేస్తే మాకు కోట్ల లాభం జరుగుతుంది అని చెప్పేది చేసేది ఎవరు? ప్లాన్ చేసేది డైరెక్టర్ చెప్తారు, ప్రొడ్యూసర్ చేస్తారు. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి డబ్బుల కోసమో లేకపోతే ఫేమస్ అవ్వడం కోసమో లేకపోతే హీరోయిన్గా తనకి కోరిక ఉండటం వలనో లేకపోతే అమ్మాయిని వల్నరబుల్ సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయిని చాలా రకాలుగా ఇలా చేయాలి అలా చేయాలని పుష్ చేసేది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కదా. మీరు వాళ్ళని అనుకోకుండా ఓన్లీ లేడీస్ మీదకి మొత్తం వాళ్ళ మీద ఎలా తోసేస్తారు? మొత్తం తప్పు లేడీస్ది అని చెప్పేసి ఎప్పుడైతే మీరు తోసేస్తున్నారో అక్కడ మీకు హాఫ్ నాలెడ్జే ఉంది అని చెప్పేసి నేను అనుకోవాలి. మీ ఉద్దేశం మంచిదే అయినా కూడా మీరు చెప్పే విధానం ప్రాబ్లంగా ఉండటం వలన మీరు బ్లేమ్కి గురయ్యారు తప్ప నిజంగానే పబ్లిక్లోకి వచ్చేటప్పుడు మంచిగా రండి అని చెప్పడంలో తప్పేం లేదు నన్ను అడిగితే. అండ్ మీరు సలహా ఇవ్వాల్సిన, నేను ఎక్కడ మిమ్మల్ని తప్పు పడుతున్నానంటే లేడీస్ని మీరు పాయింట్అవుట్ చేస్తున్నారు కదా, లాగి పీకుతా సామాన్లు అండ్ ఆల్సో మీ ఇదేంటి సిగ్గు లేదా లేకపోతే సంథింగ్ బ్యాడ్ వర్డ్స్ అంతా, సాయి పల్లవిని ఎందుకు టచ్ చేయరు, రష్మికాని ఎందుకు టచ్ చేయరు, ఎందుకు మిమ్మల్ని టచ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. మీరు చెప్పాల్సింది ఎవరికి? అసలు లేడీస్కి ఎందుకు ఇస్తున్నారు మీరు సజెషన్స్, జెంట్స్కి ఎందుకు ఇవ్వరు? నిజంగానే కొంతమంది హీరోయిన్స్ మరీ రెచ్చిపోయి చాలా చీప్గా చాలా పబ్లిక్ ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు లేకపోతే షాపింగ్ మాల్స్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. అంటే మరీ హాఫ్ న్యూడ్గా వచ్చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చిన సజెషన్ అయితే యాప్ట్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ ఆల్సో యూత్ నేర్చుకుంటున్నారు అనే పాయింట్ కూడా కరెక్టే. పబ్లిక్గా వచ్చేటప్పుడు ఇలా రాకండి, ఓన్లీ సినిమాల వరకు ఓకే. సినిమాల్లో అయితే ఎందుకు వాళ్ళు వస్తారు అంటే మీరు హాఫ్ న్యూడ్గా చూపిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు చాలా మంది నన్ను చూస్తున్నారు హాఫ్ న్యూడ్గా, నేనేదో కనబడుతున్నాను, నా తొడలు కనబడుతున్నాయి, నాకు ఇది కనబడుతుంది అని చెప్పేసి చూస్తున్నారు. మీరు సినిమాల వరకు యాక్ట్ చేయండి అమ్మా, పబ్లిక్లోకి వచ్చేటప్పుడు నిజంగానే కేర్ఫుల్గానే రండి. అండ్ 24 గంటలు ఇదేంటి మనం నీతులు చెప్పేటప్పుడు మనం కూడా కొన్ని కొన్ని మంచి పనులు చేసి చూపించాలి. లేడీస్ కూడా 24 గంటలు డబ్బులే కాకోకుండా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఇలా హాఫ్ న్యూడ్గా చేసి. కొంచెం మంచి పనులు కూడా చేయండి. అండ్ మంచి వాటి మీద ఇప్పుడు యుద్ధం జరుగుతుంది, బంగ్లా సంథింగ్, వీటి మీద రెస్పాండ్ అవ్వరు. రెస్పాన్సిబిలిటీ అంటే టోటల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అండ్ ఇంకొకటి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ప్రతి వాడికి స్టేజ్ మీద ఎక్కిన తర్వాత పూనకాలు ఏమన్నా పూనతాయో ఏంటో అర్థం కాదు. ఆడవాళ్ళని టార్గెట్ చేయడం ఎక్కువైపోయింది, ఆడవాళ్ళని తిట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఆడవాళ్ళ మీద వెకిల్ జోకులు వేయడం, స్టేజ్ల మీద నుంచి వెకిల్ జోకులు వేయడం. అక్కడ రిపోర్టర్స్ ఏమైనా ఉంటే, లేడీస్ ఎవరైనా ఉంటే ఆవిడ ఏమైనా కొంచెం క్వశ్చన్ ఏమైనా అడిగితే ఆవిడ మీదే జోకులు వేస్తారు. ఒక అమ్మాయి ఒక జర్నలిస్ట్గా ఉన్నా లేకపోతే ఒక హీరోయిన్గా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా ఏమైనా కూడా అమ్మాయిలే మీకు టార్గెట్. అమ్మాయి ఆ డ్రెస్ వేసుకుని, ఇప్పుడు ఏ అమ్మాయి అయినా ఏదైనా డ్రెస్ వేసుకుని ఇప్పుడు ఒక ఏమంటారు ఏరోప్లేన్లో ఎయిర్ హోస్టెస్ ఉంది, ఆ అమ్మాయి ఇక్కడ దాకా వేసుకుంది, ఆ అమ్మాయి భుక్తి కోసం వేసుకుంది. మూవీ ఇండస్ట్రీలో వేసుకుంటున్నారు, వాళ్ళ భుక్తి కోసం వేసుకుంటున్నారు. మీరు ఏమన్నా తిట్టాలనుకుంటే బయట యూత్ని తిట్టండి, ఎందుకంటే వీళ్ళు వేసుకునేదంతా వీళ్ళు చూపించేదంతా వాళ్ళ భుక్తి కోసం వాళ్ళు చూపిస్తున్నారు. నేర్చుకోమని ఎవడు రుద్దరే, మమ్మల్ని ముట్టుకోండి అని ఎవరిని పిలవరే. పబ్లిక్ కూడా ఉండాలి కదా, పబ్లిక్కి మనం మెసేజెస్ కరెక్ట్గానే ఇవ్వాలి. ఇటు సైడ్ నుంచి వీళ్ళని కరెక్ట్గానే చెప్తున్నాను నేను, అటు సైడ్ నుంచి పబ్లిక్ కూడా చెప్తున్నాను. అన్నీ మీరు చూసి నేర్చేసుకోవాలనే తాపత్రయంలో పడకండి. ఎంతవరకు నేర్చుకోవాలి, ఎక్కడ ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఎక్కడ విచ్చలవిడితనం ప్రదర్శించకూడదు, ఎక్కడ మనం సేఫ్, మనకు కూడా ఒక ఇద్దరు బాయ్స్ మనకు తెలిసిన వాళ్ళు ఎవరో మన ఫ్రెండ్సో లేకపోతే మన కజిన్సో ఎవరైనా ఉంటే మీరు మంచిగా మీరు కొంచెం ఎక్స్పోజింగ్ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు. మీరు సింగిల్గా ఉన్నప్పుడు నైట్లు బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. ఇప్పటికీ ఎన్ని ఇన్సిడెంట్లు, పొద్దున్న లేస్తే ఇవే ఇన్సిడెంట్లు. సో నేను ఆయన్ని నేను సపోర్ట్ చేయట్లేదు, ఆయన వ్యాఖ్యల్ని. ఎట్ the same time ఆయన ప్రజెంట్ చేయాలనుకున్న ఉద్దేశం మంచిదే అయినా కూడా ప్రజెంట్ చేసే మాట తీరు సరిగ్గా లేకపోవడం వల్ల అతను ఇంత చిక్కుకోవాల్సి వచ్చింది అనేది నా ఉద్దేశం. అండ్ ఎవరైతే కొంతమంది మాట్లాడుతున్నారో వాళ్ళు అన్ని విషయాల గురించి మాట్లాడితే బెటర్. అందరు ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఓన్లీ లేడీస్కి ప్రాబ్లం వచ్చినప్పుడు లేడీస్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడటమే కాకుండా సోషల్ అవేర్నెస్, మీరు పబ్లిక్ మీద ఎంత సంపాదిస్తున్నారు కాబట్టి పబ్లిక్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పబ్లిక్ ప్రాబ్లమ్స్ గురించి కూడా మీరు అంతే అవేర్నెస్ వాళ్ళకి ఇవ్వాలి, మీరు మాట్లాడాలి.